జోహార్ గిరిప్రసాద్ గారికి.
జోహార్, జోహార్.
సాధిస్తాం గిరిప్రసాద్ గారి ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
అమర్ హై గిరిప్రసాద్.
అమర్ హై, అమర్ హై.
అమర్ హై గిరిప్రసాద్.
అమర్ హై.
అమర్ హై గిరిప్రసాద్.
అమర్ హై, అమర్ హై.
అమర్ హై గిరిప్రసాద్.
అమర్ హై, అమర్ హై.
కామ్రేడ్ గిరిప్రసాద్ గారి 27వ వర్ధంతిని నిజామాబాద్ జిల్లా సిపిఐ పార్టీ కార్యాలయంలో నిర్వహించడం జరిగింది. 1931 ఏప్రిల్ 6వ తేదీన ఖమ్మం జిల్లాలోని మధిర ప్రాంతంలో జన్మించినటువంటి గిరిప్రసాద్ గారు ఉన్నత చదువులు చదివిన తర్వాత తెలంగాణ ప్రాంతంలోకి వచ్చి ఆంధ్ర మహాసభ ఉద్యమ స్ఫూర్తితో ఆంధ్ర మహాసభ ఉద్యమంలో పాల్గొనడంతో పాటు ఆ మహాసభ ఉద్యమ స్ఫూర్తితో తెలంగాణ ప్రాంతంలో నిజాం నిరంకుశత్వానికి వ్యతిరేకంగా, నిజాం వ్యతిరేకులకు, అదే రకంగా భూస్వామ్య విధానానికి వ్యతిరేకంగా ఈ ప్రాంతంలో గిరిజనులను, అదే రకంగా రైతుల్ని, కూలీల్ని అందరినీ కూడా ఐక్యం చేసి నిజాం నవాబుకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి మహాయోధుడు, మహానాయకుడు నల్లమల గిరిప్రసాద్ గారు. దాంతోపాటు సింగరేణి ప్రాంతంలో సింగరేణి కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద కూడా అవిశ్రాంతమైనటువంటి పోరాటం చేసినటువంటి నాయకుడు. నిజాం జరిపినటువంటి కాల్పుల్లో, ఆనాడు భారత సైన్యం నిజాం సైన్యం జరిపినటువంటి కాల్పుల్లో దాదాపు 3 తూటాలకు బలైతే గిరిజనులు హాస్పిటల్ తీసుకుపోకుండా వాళ్ళ గూడెంలోనే ఆయనకి నాటు వైద్యం చేసి బతికించుకున్నటువంటి గొప్ప నాయకుడు గిరిప్రసాద్ గారు. మరి ఆయన వాళ్ళ ఉన్నత చదువులు చదవటంతో పాటు ఏదైనా విషయం మాట్లాడాలంటే దాన్ని పూర్తిగా అధ్యయనం చేసిన తర్వాత మాట్లాడేటటువంటి వ్యక్తి. అదే రకంగా భవిష్యత్తు రాజకీయాలు ఏ రకంగా ఉండబోతాయి, ఉంటాయో ఆ రోజే చెప్పినటువంటి గొప్ప నాయకుడు గిరిప్రసాద్ గారు. ధనికులు, వ్యాపారస్తులు రాజకీయాల్లోకి వస్తే వాళ్ళ వ్యాపారాల్ని పెంచుకోవటం కోసం మాత్రమే పనిచేస్తారు, ప్రజా సమస్యల మీద ఎవరు పనిచేయరని చెప్పేసి ఆనాడే చెప్పినటువంటి గొప్ప నాయకుడు ఆయన. ఇవాళ గిరిజనుల కోసం పనిచేసినటువంటి నల్లమల ప్రసాద్గా ఉన్నటువంటి ఆయన పేరు గిరిజనుల కోసం పనిచేస్తున్న క్రమంలో నల్లమల గిరిప్రసాద్గా గిరిజనులు, ఆ ప్రాంత ప్రజలు ఆయనకు నామకరణం చేయటం అనేది జరిగింది. కాబట్టి ఆయన ఖమ్మం జిల్లా ఎమ్మెల్యేగా, రాజ్యసభ సభ్యుడిగా, సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శిగా, రాష్ట్ర కార్యదర్శిగా, జాతీయ ఉపాధ్యక్షుడిగా, జాతీయ సహాయ కార్యదర్శిగా అనేక హోదాల్లో పనిచేసి నిరంతరం పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసినటువంటి నాయకుడు ఇవాళ సిపిఐ పార్టీలో లేకపోవడం బాధాకరం. కాబట్టి ఏదైనా ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి సిపిఐ పార్టీ శ్రేణులమైనటువంటి మేమందరం కూడా ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకుపోవడం కోసం పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.